ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. Vedanth bhakti pravachanam ఛానల్లో వేదం గురించి మాట్లాడుకుంటున్నాం. ఈనాటి ఈ మూడవ భాగానికి మీ అందరికీ కూడా స్వాగతం. అంగాని వేదశ్చత్వారో మీమాంసా న్యాయ విస్తర పురాణం ధర్మశాస్త్రంచ విద్యాహ్యేతే చతుర్దశ. ఇవి 14, 4 వేదాలు. అంటే ఋక్, యజు, సామ, అథర్వణ వేదాలు. 6 వేదాంగాలు అంటే అవి శిక్ష, శబ్దశాస్త్రము, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, భాషాశాస్త్రము, జ్యోతిషము, కల్పము. 4 ఉపాంగాలు. మీమాంస అంటే వేదాలకి వ్యాఖ్య, న్యాయం అంటే తర్కం, పురాణం, ధర్మశాస్త్రం అంటే వర్తనకి సంబంధించినటువంటి నియమాలు. వీటిలో విజ్ఞానము, వివేకము రెండూ కూడా నిక్షిప్తమై ఉంటాయి. అందువల్లే ఈ 14ంటిని కూడా విద్యాస్థానాలు అంటారు. వీటికి ఉపాంగాలు అనుకుంటే ఇంకో 4ంటిని చేర్చవచ్చు. ఇవి వేదాంగాలకి అనుబంధాలు. అవి ఏంటంటే ఆయుర్వేదం అంటే జీవితానికి సంబంధించినటువంటి శాస్త్రం. రెండవది అర్థశాస్త్రం, సంపదకి అర్థానికి సంబంధించినటువంటి శాస్త్రం. మూడవది ధనుర్వేదం, అస్త్రాలకి యుద్ధానికి సంబంధించినటువంటి శాస్త్రం. ఇక నాలుగవది గాంధర్వ వేదం, సంగీతం, నృత్యం, నాటకం వంటి లలిత కళలకు సంబంధించినటువంటి శాస్త్ర గ్రంథాలు. అలా మన మతానికి గుండె అని చెప్పదగినవి ఈ 4 వేదాలు. అవే అతి ప్రమాణాలు. 6 వేదాంగాలు, 4 ఉపాంగాలు కూడా ఈ వేదాల మీదే ఆధారపడ్డాయి. ఇవి వేదాలను అర్థం చేసుకోవడానికి వీలుగా ఉండే అనుబంధాలు అన్నమాట. వేదాలని ఈ 6 అంగాలతో, 4 ఉపాంగాలతో కలిసే అధ్యయనం చేయాలి. ఆది లేదు, కర్త లేడు అనేటువంటి భావన ఉంది. అంటే వేదాలు అనాది, అంటే కాల పరిమితితో ప్రారంభం అంటూ లేనివి. వాటికి పూర్వం కానీ వాటికంటే ముందు వచ్చినవి కానీ ఏమీ లేవు అని అర్థం. అంటే ఇవి ఎప్పుడూ ఉంటూనే ఉంటాయన్నమాట. కానీ దీనిని మనం ఒప్పుకోవడం ఎలా? ఏ గ్రంథానికైనా కనీసం ఒక రచయిత అంటూ ఉండాలి కదా. ఓల్డ్ టెస్ట్మెంట్ తీసుకున్నాం అనుకోండి, అది ఎంతోమంది ప్రవచనాల యొక్క సంకలనం.
అలాగే ఖురాను మహమ్మద్ ప్రవక్త ప్రచారం చేసింది. ఈ వ్యక్తులు అనేవాళ్ళు ఎప్పుడో ఒకప్పుడు ఉండేవాళ్ళు, వారికి పూర్వం వాళ్ళ ప్రవచనాలు లేవు. ఈ విధంగా చూస్తే వేదాలకు కూడా ఎప్పుడో ఒకప్పుడు సజీవులైనటువంటి రచయితలు ఉండి ఉండాలి కదా, వారికి పూర్వం ఈ బోధనలు అలభ్యాలే కదా, ఇది ఎంత ప్రాచీనదైనా అయి ఉండొచ్చు. కాబట్టి వేదాల్ని అనాది అనడం సమంజసం కాదు అని కొందరు వాదిస్తూ ఉంటారు. వేదాల్ని మానవులే రచించారనుకుంటే ఇలాంటి వాదనలు సహేతుకంగానే కనపడతాయి. ఎవ్వరూ రాయకపోతే మరి గ్రంథం ఎలా వస్తుంది? రచయిత అన్నవాడు లేకపోతే గ్రంథం అంటూ ఉండదు. ఆ రచయిత అనేవాడు ఎప్పుడో ఒకప్పుడు సజీవుడై ఉండాలి. మామూలుగా చూస్తే గ్రంథానికి రచయిత లేడు అన్న వాదానికి ఏమీ బలం లేదు అనిపిస్తుంది. అందువల్ల ఎంతో ప్రగతిని సాధించిన ఋషులు అనబడేటువంటి వ్యక్తులు వేదాలను రచించారు అన్న వాదాన్ని చెప్పారు. వేదాల్లో ఎన్నో సూక్తులు ఉన్నాయని, ఇవి కొందరు ఋషుల యొక్క వాక్కులని అన్నారు. వేదాల్లోని మంత్రాలను జపించేటప్పుడు ఆ వేద పాఠానికి సంబంధించిన ఋషి పేరు కానీ, ఆ మంత్రం యొక్క ఛందస్సు పేరు కానీ, ఆ మంత్రానికి గల అధిష్టాన దేవత పేరు చెప్పడం కానీ పరిపాటి. వేద మంత్రాలు ఎందరో ఋషుల్ని పేర్కొంటాయి. అందువల్ల వాళ్ళందరూ కూడా కర్తలే అన్న భావం నెలకొంది. ఒక్కొక్కసారి ఋషి యొక్క వంశ అనుక్రమాన్ని చెప్పడం కష్టం. దీనివల్ల ఒకే పేరు గల ఇద్దరు ఋషుల్ని విడివిడిగా గుర్తించడం తేలిగ్గా ఉంటుంది. ఉదాహరణకి అగస్త్యో మైత్ర వరుణి అంటే అగస్త్య మిత్రవరుణ కుమారుడైనటువంటి అగస్త్యుడు అన్నవాడు అని తెలుస్తుంది. అయితే మంత్రం ఒకరి పేరునుంటే ఆయనే కర్త అనుకోవాలి కదా అంటే ఆయనకి పూర్వం వేద మంత్రం లేదనేదా అనేటువంటిది మనకి అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఎన్నున్నా సరే అసలు వేదాల విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తికరమైనటువంటి విషయాలు చాలా ఉన్నాయి. కాబట్టి తదుపరి భాగంలో ఏ విషయాలు చెప్తారో మనం చూద్దాం.